26వ తేదీ వచ్చినప్పుడైతే ఇంకా ఇది అందరికీ చాలా ఇష్టం, అసలు ప్రతి ఒక్కరు కావాలి. బిచ్చగాడి నుంచి బిల్ గేట్ వరకు ఇది అవసరం. ఏమిటది అందరికి అర్థమైపోయింది కదా, మనకి మహాలక్ష్మి అవతారం. అమ్మవారిని తలుచుకోవడం అందరికీ ఇష్టం. అమ్మయ్య అసలైన రోజు వచ్చేసింది బాబు అనేటువంటి అందరికీ కట్టలు కట్టలు కావాలి, రూపాయల నోట్ల కట్టలు, 500 కట్టలు కావాలి. సో అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నాకు 1 లక్ష కట్టలు, 500 కట్టలు కావాలమ్మా, 1 లక్ష కట్టలు కావాలి అని కోరుకోని వాళ్ళు ఎవరు లేరు. అందుకే నన్ను బిచ్చగాడి నుంచి బిల్ గేట్స్ వరకు అందరికీ కావాల్సినటువంటి ప్రియమైనటువంటి అమ్మవారు. ఈ అమ్మవారిని అందరూ కూడా పర్సులలో, ప్యాకెట్లలో, బండ్లో, డెస్కులలో, లాకర్లలో అన్నింటిలో పెట్టుకుంటారు అమ్మవారి ఫోటో. మిగతా ఫోటోలు ఉండవు, ఈ ఒక్క ఫోటో మాత్రం ఉంటుంది బాగా. అటువంటి ఇష్టమైన అమ్మవారే మహాలక్ష్మి స్వరూపం. సర్వస్వరూపే మహాలక్ష్మి నమోస్తుతే. అంటే ధనమూలం ఇదం జగత్ కాదనట్లేదు, కానీ మహాలక్ష్మి అంటే అందరూ కూడా అనుకుంటారంటే డబ్బు అనుకుంటారు. డబ్బు కాదు, ఆనందం అని అర్థం. ఆనందము, డబ్బు ఇక్కడ 8వ చోట వచ్చింది. ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం, సౌభాగ్యం, సుమంగళ యోగం, ఆ తర్వాత జ్ఞానము, ఆ తర్వాత మనకి డబ్బు, సువర్ణం తర్వాత వచ్చింది మళ్ళీ. కాబట్టి ఇవన్నిటినీ మనం మించిన తర్వాత లాస్ట్కి వస్తుంది. కాబట్టి ఆనందం అనేటువంటి ప్రక్రియలో భాగంగా ఆనందము కలిగించేది మహాలక్ష్మి. అమ్మ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆనందం ఉంటుంది. ఎక్కడైతే ఇల్లు శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మి ఉంటుంది. ఎక్కడ మనసు శుభ్రంగా ఉంటుందో ఆ మనిషిలో ధన నిల్వ ఉంటుంది, ఆనందం ఉంటుంది అర్థం. కాబట్టి ఇటువంటి ఆనందాన్ని పొందుకోవడానికి ఈరోజు మనం మహాలక్ష్మి స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇక్కడ ప్రతిరోజు కూడా లలితా పారాయణ చేయాలండి, ఒకరోజే కాదు, ప్రతిరోజు కూడా లలితా సహస్రనామ పారాయణ చేసుకోవాలి. ఈరోజు లక్ష్మీ సహస్రనామం కనుక చదవగలిగితే, ఓపిక ఉంటే 1108 నామాలు ఉంటాయి. ఆ 1108 నామాలు చదవగలిగితే ఇంకా అద్భుతం మీకు. మహాలక్ష్మి సహస్రనామార్చన విశేషం. తప్పకుండా మీరు తెలంగాణ ప్రాంతాల్లో కొంతమంది చిలుకలు అంటారు మనకి, అంటే ఆంధ్రాలో చిలుకలు అంటారు వాటిని, ఇక్కడ బత్తీసలు అంటారు. బత్తీసలు, అక్కడ చక్కెర పంచదార చిలుకలు ఉంటాయి కొన్ని, వాటిని వేసి పూజ చేసే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. అలా కూడా మనము ఈరోజు పూజ చేసుకోవచ్చును. అలాగే తప్పకుండా ఈరోజు అమ్మవారికి మీరు అందరికీ తెలిసే వస్త్రాలు అమ్మవారికి టక్కన గుర్తుపడతారు. అమ్మవారికి ఈరోజు ఏ చీర అనగానే చిన్న పెద్దవాళ్ళు చెప్తారు పింక్ అండి, అమ్మవారికి పింక్ ఇష్టం అండి, లేత గులాబీ వర్ణం కానీ చీర కానివ్వండి. అలాగే అమ్మవారికి శ్వేతం అంటే తెల్ల చీర కట్టొచ్చు, కానీ పింక్ కలర్ బార్డర్ ఉండేటువంటి చీర కట్టడం కానివ్వండి, థిక్ కలర్ బార్డర్ ఉన్నటువంటి పింక్ కలర్ కూడా మనం కట్టే ప్రయత్నం చేయవచ్చును. తప్పకుండా ఈ అమ్మకి ఈ రోజున పింక్ కలర్ అంటే లేత గులాబీ రంగు వస్త్రము, వర్ణం వస్త్రాన్ని కట్టడం శుభకరం, మంగళప్రదంగా ఉంటుంది. అమ్మవారిని ఈరోజు మీరు హిరణ్యంతో అంటే డబ్బులతో పూజించుకోవచ్చు. ఎవరికైనా సరే తప్పకుండా ఈ 9 రోజులలో, ఈ 10 రోజులలో నవరాత్రులలో కాసింత ఒక కాసు బంగారంతో శ్రీచక్రం లాంటి చేయించుకొని రోజు కుంకుమార్చన చేయండి. ఈరోజు తప్పకుండా కుంకుమార్చనతో పాటుగా అమ్మవారికి ఇష్టమైనటువంటి కాయిన్స్తో మనం పూజ చేయొచ్చు. అంటే మనం వాడేటువంటి రూపాయల్ని మనం పూజించి మరి ఆ డబ్బులు ఏం చేయాల్సి, ఖర్చు పెట్టాలా? హాయిగా కొన్ని లాకర్లో పెట్టుకోండి, కొన్ని ఇంట్లో పెట్టుకోండి, కొన్ని డిబ్బీలలో పెట్టుకోండి, కొన్ని ప్యాకెట్లో పెట్టుకోండి, కొన్ని కార్ డిక్కీలో పెట్టండి. అంటే ఆ వస్తువుల్ని 100 రూపాయలలో 180 నామాలకి 180 కాయిన్స్ పెడతాం. ఆ 180 కాయిన్స్లో అన్ని వాడుకోలేం, అన్ని దాచుకోలేం కదా. కాబట్టి ఒక 11 దాచుకొని మిగతా అందరికీ కూడా, అందరికీ ఇప్పుడు అందరి దగ్గర డబ్బు పెరిగితే మన దగ్గర పెరుగుతుందిగా. అందరి దగ్గర సైలెంట్గా ఉంటే బ్లాక్ మనీ అయిపోతుంది. అందరి దగ్గర విస్తృతంగా బయటికి వచ్చినట్టయితే మన డబ్బు కూడా మన దగ్గరికి కూడా వస్తుంది. అలా అంటే మంచి వినియోగం అవుతుంది, ధనం వినియోగం అవుతుంది, లోక కళ్యాణం జరుగుతుంది. కాబట్టి ఒక 11 రూపాయలు అట్టి పెట్టుకొని మిగతావన్నీ కూడా మీరు తప్పకుండా మీరు పాలకో దేనికో పప్పుకో వాడుకో, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక తప్పకుండా సాయంత్రం, ఉదయం సాయంత్రం దీపారాధన చేసి మీరు అమ్మవారి అనుగ్రహాన్ని పొందుకోవచ్చును. మరి అమ్మవారికి ఏ నివేదన చేయాలి అనే విషయంలోకి వస్తే పాల అన్నము అంటే క్షీరాన్నం, అమ్మవారికి క్షీరాన్నము, చక్కెర పొంగలి తప్పకుండా అమ్మవారికి నివేదన చేయాలి. ఇవి కాక చిన్న శనగలు ఉంటాయి, చిన్న శనగలు, బొబ్బట్లు మరియు బూరెలు, అలాగే మనకి చింతపండు పులిహోర, దద్యోదనము, పెసరపప్పు గారెలు కూడా అమ్మవారికి నివేదన చేయడం చాలా విశేషం. అద్భుతమైనటువంటి ఆనందాది శుభయోగాలు పొందుకోవచ్చు. అమ్మ అనుగ్రహాన్ని ధూపదీప నైవేద్యాలతో అర్చన చేసి అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ శుభమస్తు.